అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Welcome back to inside story. A P అసెంబ్లీలో అధికారికంగా ప్రతిపక్షం అంటూ లేదు. అయితే ఇప్పటికీ ప్రజలు మాత్రం వైసీపీనే ప్రతిపక్ష పార్టీగా భావిస్తున్నారు. కానీ అధినేత జగన్ మాత్రం ప్రతిపక్ష పాత్ర పోషించే విషయంలో విఫలమవుతున్నారనే టాక్ వినిపిస్తోంది. జగన్ ప్లేస్ ను క్రమంగా ys sharmila భర్తీ చేస్తున్నారట. మరి షర్మిల ఈ దూకుడును ఎన్నాళ్ళు కొనసాగిస్తారు?
ఏపీలో ప్రతిపక్షం ఎవరో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకే వైసీపీని పరిమితం చేయడంతో ఆ పార్టీ అధినేత జగన్ ఇప్పుడు అసలు ప్రజల్లో కనిపించడమే మానేశారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తామని భావించి భంగపడిన తర్వాత ys jagan సుదీర్ఘ పాదయాత్ర చేశారు. అప్పట్లో అధికారం కోసం రాష్ట్రమంతటా తిరిగారు. దీంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీకి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు ఓటు ద్వారా తిరస్కరించిన తర్వాత వైసీపీ పార్టీ కార్యక్రమాలు పూర్తిగా ఆగిపోయినట్లే కనిపిస్తోంది. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా వైసీపీ ఉందా లేదా అనే అనుమానాలు కలుగుతున్నాయి. అసెంబ్లీలో అధికారికంగా వైసీపీకి ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రస్తుతం ప్రజల తరపున పోరాడాల్సిన బాధ్యత, ప్రశ్నించాల్సిన అవసరం వైసీపీ అధినేత జగన్కే ఉన్నాయి. కానీ ఆయన అసెంబ్లీకే హాజరు కాకూడదని నిర్ణయం తీసుకున్నారు. అసెంబ్లీకి వెళ్లకపోయినా కనీసం ప్రజల్లో తిరుగుతారని అందరూ భావించారు. కానీ వైసీపీ అధినేత బెంగళూరు ప్యాలెస్ లోనే సమయం అంతా గడుపుతున్నారు. అడపదడప ప్రెస్ మీట్లు పెట్టినా అందులో ప్రజా సమస్యల ప్రస్తావనే ఉండడం లేదు. ఇక వైసీపీ నాయకులు, సోషల్ మీడియా కార్యకర్తలపై కూటమి ప్రభుత్వం కేసులు పెడుతోంది. ఈ విషయంలో కూడా జగన్ పెద్దగా స్పందించడం లేదు. గట్టిగా స్పందిస్తే గతంలో వైసీపీ సోషల్ మీడియా వారియర్లు చేసిన బూతు పురాణం మొత్తం కూటమి ప్రభుత్వం బయటకు తీస్తుందనే భయంతోనే జగన్ దానిపై గట్టిగా మాట్లాడడం లేదని టాక్ వినిపిస్తోంది. ఆ విషయం పక్కన పెడితే కనీసం కూటమి పార్టీలు ఇచ్చిన వాగ్దానాలపై అయినా జగన్ ప్రశ్నిస్తారనుకుంటే అది కూడా లైట్ తీసుకున్నట్లే కనపడుతోంది.
ఒకవైపు జగన్ మౌనాన్ని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల బాగానే వాడుకుంటున్నారు. నిత్యం ప్రెస్ మీట్లు పెడుతూ ప్రజల్లో తిరుగుతూ కూటమి ప్రభుత్వాన్ని కడిగి పారేస్తున్నారు. పైగా వైసీపీ సోషల్ మీడియా ఆగడాలపై కూడా ఆమె విరుచుకుపడుతున్నారు. గతంలో తనతో సహా ఇతర పార్టీల నేతల భార్య పిల్లలను ఏ విధంగా హెరాస్ చేశారో ఆమె వివరిస్తున్నారు. ఆమెకు చట్టసభల్లో ఎలాంటి పదవి లేకపోయినా ప్రెస్ మీట్లు పెట్టి మరీ ప్రశ్నిస్తున్నారు. ఇటీవలి కాలంలో ys sharmila దూకుడే ఏపీలో చర్చనీయాంశంగా మారిందంటే ఆమె ప్రభావం ఎంత ఉందో అర్థమవుతోంది. అదానీ జగన్ మధ్య జరిగిన డీల్ వ్యవహారం బయటకొచ్చిన దగ్గర నుంచి ఆమె సీరియస్ గా స్పందిస్తున్నారు. ఒక ప్రతిపక్ష నేత ఎలా ఉండాలనేది షర్మిల వ్యవహార శైలి తెలియజేస్తోంది. అనవసరమైన మాటలు మాట్లాడకుండా పూర్తిగా సబ్జెక్టు పరంగా మాట్లాడుతూ ఆకట్టుకుంటున్నారు. జగన్ అదానీ డీల్ విషయంలో కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తూ షర్మిల రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారారు. పైగా ఈ విషయంలో గవర్నర్ను కలిసి వినతిపత్రం కూడా అందజేశారు. ఇప్పుడు ys sharmila దూకుడు చూస్తుంటే ఏపీలో ప్రతిపక్ష నేత ఎవరు అనే చర్చ జరుగుతోంది. ఏపీ అసెంబ్లీలో పదకొండు మంది సభ్యులు, మండలిలో మెజారిటీ ఎమ్మెల్సీలను కలిసిన వైసీపీ మాత్రం ప్రభుత్వాన్ని నిలదీసే కార్యక్రమాలేవీ పెట్టుకోవడం లేదు. శాసనసభకు వెళ్లను అంటూ నిర్ణయం తీసుకున్న ys jagan తీరు పట్ల ప్రజల్లో వ్యతిరేకత వస్తోంది. సభకు వెళ్లి ప్రభుత్వాన్ని ప్రశ్నించే బాధ్యతను ఎందుకు వదిలేసి తప్పించుకుని తిరుగుతున్నారో చెప్పాలనే డిమాండ్లు పెరిగిపోతున్నాయి. అదే సమయంలో పీసీసీ ప్రెసిడెంట్ షర్మిల తన బాధ్యతలను సమర్థవంతంగా పోషించడంపై ప్రజల్లో సానుకూలత పెరుగుతోంది. ఇవే పరిస్థితులు మున్ముందు కూడా కొనసాగితే రాష్ట్రంలో ys jagan స్థానాన్ని షర్మిల ఆక్రమించడం ఖాయమనే టాక్ వినిపిస్తోంది. ys sharmila దూకుడు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న తీరు పట్ల ప్రజల్లో ఆదరణ పెరుగుతోంది. షర్మిల కూడా ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షురాలిగా ఉండడం కలిసి వస్తోంది. మొదట్లో అన్నతో ఉన్న ఆస్తి గొడవల కారణంగా రాష్ట్రంలో ఆమె వైఖరి పట్ల వ్యతిరేకత వచ్చినా ఇటీవలి కాలంలో ఆమె వ్యవహార శైలి పూర్తిగా మారిపోయిందనే చర్చ జరుగుతోంది. షర్మిల ఒక అజెండా ప్రకారం ముందుకు వెళ్లడం చూస్తుంటే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ కూడా బలపడుతుందనే టాక్ వినిపిస్తోంది. అదే జరిగితే వైసీపీ రాష్ట్రంలో కనుమరుగయ్యే పరిస్థితులు వస్తాయని, ఆ ఓటు బ్యాంక్ అంతా తిరిగి కాంగ్రెస్కు వెళ్తుందనే చర్చ జరుగుతోంది. మరి మున్ముందు పరిస్థితులు ఎలా ఉంటాయో వేచి చూడాలి.